రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల మూసివేత అంశం హాట్ టాపిక్గా మారింది. ఎక్కడ నలుగురు మాట్లాడుకున్నా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. కొత్త సినిమాలు విడుదల డేట్స్ అనౌన్స్ చేయగానే ఇలా థియేటర్లు మూసివేస్తామనే ప్రకటన చేయడం కూడా ఇప్పుడు నిర్మాతలకు, ఇటు సినిమా వ్యాపారం చేసేవారికి కూడా పెద్ద తలనొప్పిగా మారింది. జూన్ ఒకటిన థియేటర్ల బంద్ నిర్వహించాలనుకున్న కొందరు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆగ్రహంతో వెనక్కి తగ్గారనే వార్తలు కూడా వచ్చాయి. ఈ వ్యవహారాన్ని ఇక్కడితో వదిలిపెట్టకూడదని డిసైడ్ అయ్యారు పవన్. దీని వెనుక ఎవరు ఉన్నా వదలబోమనే సంకేతాలు ఇచ్చారు. దీనిలో భాగంగా జనసేన పార్టీకి చెందిన కీలక నాయకుడు, రాజమండ్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న అత్తి సత్యనారాయణపై వేటు వేశారు. మనవాడైనా సరే ఖచ్చితంగా తప్పు చేస్తే బయటకు పంపించాల్సిందే అనేది జనసేన పార్టీ తరపున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఒక క్లారిటీ ఇచ్చారని కూడా ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఈ మేరకు జనసేన పార్టీ అధికారికంగా ఆదేశాలు కూడా జారీ చేసింది. థియేటర్ల బంద్ వివాదం, దానిపై పవన్ కళ్యాణ్ ఆగ్రహం టాలీవుడ్లో ప్రకంపనలు సృష్టించాయి. ఇండస్ట్రీలో నలుగురు పెద్ద నిర్మాతలు డిస్ట్రిబ్యూషన్ రంగాన్ని గుప్పిట్లో పెట్టుకుని థియేటర్ల మూసివేత దిశగా పావులు కదిపారంటూ ప్రచారం జరిగింది రెండు రోజులుగా. సరిగ్గా పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు రిలీజ్కి ముందు ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇది మరింత ఆజ్యం పోసింది వివాదానికి. మల్టీప్లెక్స్లో అమలు చేస్తున్న పర్సంటేజ్ విధానాన్ని తమకు కూడా వర్తింపు చేయాలంటూ థియేటర్ యజమానులు కొత్తగా డిమాండ్ చేస్తున్నారు. ఇదే అసలు వివాదానికి మూలం. ఈ వివాదానికి పరిష్కారం దొరక్కముందే జూన్ ఒకటిన థియేటర్ల బంద్ అనే వార్త సినీ వర్గాల్లో చక్కర్లు కొట్టింది. ఈ నేపథ్యంలో ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెంటనే రంగంలోకి దిగారు. వివాదం కొత్త టర్న్ తీసుకుంది. తర్వాత థియేటర్ల మూసివేత వెనక ఎవరున్నారో తెలుసుకోవాల్సిందిగా మంత్రి విచారణకు ఆదేశించారు. ఏపీ సర్కార్ సీరియస్ అయిన నేపథ్యంలో జూన్ ఒకటిన ఎలాంటి థియేటర్ల బంద్ లేదని ఫిలిం ఛాంబర్ స్పష్టం చేసింది. అయితే జరుగుతున్న పరిణామాలపై పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. సినీ పరిశ్రమకు కనీస కృతజ్ఞత లేదని, ఇంతవరకు ఛాంబర్ నుంచి సీఎం చంద్రబాబు నాయుడు కానీ తనను కానీ కలవలేదంటూ మండిపడ్డారు. ఇకపై ఎలాంటి విషయమైనా సరే తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారా వచ్చినప్పుడే కలుస్తానని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. అలాగే ఏపీ వ్యాప్తంగా థియేటర్లో మౌలిక సదుపాయాలు, ఆహారం, టికెట్ల ధరలు అన్నిటిపై తనిఖీలు చేపట్టాల్సిందిగా అధికారులకు ఆదేశించారు. ఇక పవన్ కళ్యాణ్ వార్నింగ్తో టాలీవుడ్లో కలకలం రేపింది. బడా నిర్మాతలు అల్లు అరవింద్, దిల్ రాజు వంటి వారు మీడియా ముందుకు వచ్చి వివాదంతో తమకు సంబంధం లేదని, ఆ నలుగురిలో మేము లేమని క్లారిటీ ఇచ్చారు. ఇక మీడియాతో మాట్లాడుతున్న సమయంలోనే దిల్ రాజు ఒక బాంబు పేల్చారు. అసలు థియేటర్ల బంద్ ప్రతిపాదనను తీసుకొచ్చింది తూర్పుగోదావరి జిల్లాకు చెందిన జనసేన నేత అత్తి సత్యనారాయణ చెప్పడంతో పవన్ మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పవన్ యాక్షన్లోకి దిగారు. రాజమండ్రి నగర జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న అత్తి సత్యనారాయణ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేశారు. రాజమండ్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తొలగిస్తున్నామని, మీపై వచ్చిన ఆరోపణలపై నిజం నిరూపించుకునే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జనసేన పార్టీ ఆదేశించింది. ప్రస్తుతం ఈ వ్యవహారం తెలుగు సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.